చూసింటారు 1 మంత్ నుంచి. కానీ ఏ రోజు కూడా నేను మిమ్మల్ని ఇంతవరకు మీతో మాట్లాడింది లేదు, మీరు మిమ్మల్ని నిలబెట్టి ఫైన్ వేసింది లేదు. మీ బండ్లకు ఏదన్నా మీరు ఓవర్లోడ్ పోతుంటే కూడా చెప్పడం. మన ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఫామ్ అయినప్పటి నుంచి ఎంతో మంది ఎస్ఐలు, ఇన్స్పెక్టర్లు అందరూ వచ్చిపోయింటారు, మీటింగ్ పెట్టింటారు. మళ్ళా కొత్తగా అయితే నేనేం చెప్పేది ఏం లేదు, మీ అందరికీ రిఫ్రెష్ చేస్తున్నాము. కానీ ఆఫీసర్ ఆఫీసర్కి వాళ్ళు ప్రవర్తించే తీరుకు తేడా ఉంటుంది. అర్థమైందా? కొంతమంది ఏం చెప్పరు, ఏం పట్టించుకోరు. కొంతమంది చెబుతారు, కొద్దిగా పట్టించుకుంటారు. కొంతమంది పూర్తిగా చెప్తారు, పూర్తిగా పట్టించుకుంటారు. నేను కూడా పూర్తిగా చెప్పి పూర్తిగా పట్టించుకునే రకం నేను. అర్థమైందా మీకు? ఒకరోజు ఏదో సినిమా షో చేసి వదిలిపెట్టేది ఏముండదు. ఇన్ని రోజులు నేను మిమ్మల్ని ఎందుకు వదిలేసినామంటే, ఇప్పుడు నేను ఏమి అనేది టౌన్లో తెలియాలి మీకు. అంటే మేము వేరే చోట ఎట్లా చేస్తున్నాం అనేది మీకు నోటీస్కి వస్తే, సరే సార్ అనే ఎట్లా ప్రవర్తిస్తున్నాడు, ఎట్లా ఉద్యోగం చేస్తున్నాడు, ఆయన ప్రవర్తన ఎట్లా ఉంది, మంచిగా ఉందా చెడ్డగా ఉందా అని మీకు ఒక లేకపోతే అన్నీ చేపించుకోండి. ఒక మీకు మ్యాక్సిమం ఎన్ని రోజులు కావాలా?
నాకైతే ఒక నెల కావాలి.
నెలలు ఇచ్చేటాలకు సంసారాలు అన్నీ వెళ్ళిపోతాయి అన్నీ. నేను మొదట్లోనే నేను ఏం చెప్పినా మీకు, నేను ఫస్ట్ ఆఫీసర్ను కాదు అన్న చెప్పే ఉద్దేశం మీకు అర్థమైందా? ఇప్పుడు ఇదే నేను చెప్పడం. ఎందుకంటే ఇంతకు ముందు ఎంతో మంది ఆఫీసర్లు మీకు చెప్పిపోయింటారు, మీకు అర్థంగా మీకు ఎందుకు దానికి ఆ మాట ఫస్ట్ చెప్పినానంటే దీనికే. నెల టైం ఇవ్వండి, 3 నెలల టైం ఇవ్వండి అంటే కుదరదు. అంతా మీకు 10 డేస్ టైం. ఈ 10 రోజుల టైంలో మీరు లైసెన్స్ లేని వ్యక్తులకు నేనేం చేయలేను. వానికి ఎటువంటి పరిస్థితుల్లో బండి ఇవ్వకూడదు, బండి నడపకూడదు, అది మ్యాండేట్. మీకు లైసెన్సు ఒకవేళ ఎవరన్నా మీరు లైసెన్స్ లేని వ్యక్తులు ఉంటే ఎంవీఐ గారికి నేను చెప్తాను, మీకు అందరికీ ఒక స్లాట్ మాదిరిగా ఇచ్చి మీకు లైసెన్సులు ఏదన్నా అంటే మళ్ళా దీంట్లో రికమెండేషన్ ఏముండదు, మీరంతా పోవాల్సిందే, డ్రైవింగ్ చేయాల్సిందే, లైసెన్స్ తెచ్చుకోవాల్సిందే. నేను మాట్లాడి చెప్తాను, నేను అదొకటి సాయం చేస్తా. ఇంకా వేరే విధంగా మేము ఏం సాయం చేయగలమో ఒకవేళ అవకాశం ఉంటే అది కూడా సాయం చేస్తా. దాంట్లో ఏమి వెనక్కి తగ్గము, మాట్లాడతాం సార్ తోటి కూడా. నెక్స్ట్ 2 ఇన్సూరెన్స్. ఇన్సూరెన్స్లు అన్నీ వచ్చినాయి.
ఇప్పుడు ప్రైవేట్ కంపెనీలు వచ్చినాయి, చాలా కంపెనీలు వచ్చినాయి, రీజనబుల్గా డబ్బుతో చేస్తూ ఉన్నారు, పెద్ద అమౌంట్ లేకుండా కూడా. ఇన్సూరెన్స్ ఉండడం వల్ల మీకు అందరికీ తెలుసు లాభాలు. ఏదన్నా అనుకోని సంఘటన దుర్ఘటన జరిగితే ఓనర్కి ఇబ్బంది లేకుండా కంపెనీ బేర్ చేస్తుంది. లేకపోతే మీ ఆస్తులు మీరు అమ్ముకోవాల్సిందే. రాత్రి పగళ్ళు కష్టపడి నడిపి సంపాదించిన డబ్బులు మీ కుటుంబ పోషణకే ఇబ్బందికరంగా ఉంటాయి. ఇటువంటిది ఏమన్నా జరిగినా మేము చలాన్లు వేసినప్పుడు మీరు కట్టినా కూడా అంతే, 2 చలాన్లు పడితే చాలు మీకు. ఇప్పుడు ఎంవీ యాక్ట్ ప్రకారము అన్ని ఫైన్లు పెరిగినాయి, మీకు తెలుసు కదా. ఏపీలో కూడా ఇంప్లిమెంట్ చేయమని చెప్పి ప్రీవియస్ గవర్నమెంట్లోనే జీవో కూడా రిలీజ్ అయింది. కానీ మనకు ఇంకా అవి ఇంప్లిమెంటేషన్కు రాలేదు. అవి వస్తే అంతే పైసలు. మీరు ఇంకా మీ ఆటోలన్నీ తీసుకొని పోయి గుజరీకి వేసుకోవాల్సిందే. డిఎల్ లేకపోతే 2000 చిల్లర, సెల్ ఫోన్ డ్రైవింగ్ 5000, రెండోసారి డిఎల్ లేకుండా నడిపితే 5000, మూడోసారి వెహికల్ సీజు, ఇవన్నీ ఉన్నాయి, రకరకాలవన్నీ ఉన్నాయి. ఇప్పుడు మనము ఒక పని చేస్తే పర్ఫెక్ట్గా పని చేసుకున్నామంటే మనమే సేఫ్గా ఉంటాం. ఇప్పుడు మీరు జీవనాధారం కోసమే కదా మీరు ఆటో నడిపేది, మళ్ళీ మీరు మంచిగా ఉండాలి. మీరు నాలుగు సంపాదించిన డబ్బులు మీరు దాచిపెట్టుకోవాలి. అది ఎప్పుడు జరుగుతుంది? అన్నీ పర్ఫెక్ట్గా ఉంటే జరుగుతాయి. మీరు ఇన్సూరెన్స్ చేపించుకోండి. మీకు మీ యూనియన్ తరపు నుంచి ఉంటారు, అందరు పిలిపించుకొని ఎవరెవరికి లేవో ఇన్సూరెన్స్ బండ్లన్నీ చేపించుకోండి. పెద్ద అమౌంట్ ఏం కాదు. ఆటో ఫిట్నెస్, ఏ బండి అయినా ఫిట్నెస్ అనేది ఉంటేనే రోడ్డు మీద తిరగాల. ఈవెన్ మా బండ్లైనా సరే మేము కూడా దాని టర్మ్ ప్రకారము ప్రతిసారి ఎంవీఐ దగ్గరికి వెళ్తాము, ఫిట్నెస్ చేపిస్తాము, రిపేర్లు చేపిస్తాము, అన్నీ చేపిస్తాం మేము. మా పర్సనల్ బండ్లకైనా డిపో పోలీస్ బండ్లకైనా. మీరు కూడా ఫిట్నెస్ ఉండాలా, ఆర్సీ వ్యాలిడిటీ ఉండాలా, ఫిట్నెస్ ఉండాలా, ఇన్సూరెన్స్ ఉండాలా, డిఎల్ ఉండాలా, పొల్యూషన్ ఉండాలా. అర్థమైందా? ఇవన్నీ చేపించుకుంటారా లేదా? ఇవన్నీ చేపించుకుంటే మీకు నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్, అంటే మీకు 10 రోజులే టైం ఇచ్చినా కానీ ఇప్పుడు 15 రోజులు ఇస్తున్నా. నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ నుంచి మీకు నెంబర్లు అలాట్ చేస్తాం. సార్ మేము ఇంతకుముందు 250 ఇచ్చి నెంబర్లు తీసుకున్నామని అనేటోళ్ళు కూడా ఉంటారు. అటువంటివి ఏదన్నా ఉంటే కూడా మీకు దానిలో అప్డేట్ చేసి అదే నెంబర్ ఇవ్వడమో, లేకుంటే మీకు అది దాంట్లో ఏమన్నా డీటెయిల్స్ మారిపోయి ఉంటే కొత్త నెంబర్ ఇవ్వడమో చేస్తాం. కొత్త నెంబర్లు ఇవ్వడం మేలా లేకుంటే అవి చేయడం మేలా?
కొత్త నెంబర్లు ఇవ్వండి సార్.
సార్, డీటెయిల్స్ ఏమైనా చేంజ్ అంటే వాళ్ళకి చేంజ్ చేసి ఇవ్వండి సార్. ఉండే డేటాను అంటే అట్నే ఇవ్వండి, మళ్ళీ తీసుకోండి.
మేము కూడా అదే అనుకున్నాం. డీటెయిల్స్ ఏదన్నా చేంజ్ అయింటే ఆ డీటెయిల్స్, డ్రైవర్ పేరు, owner name, insurance, driving licence అన్ని మార్పిచ్చేసి దానికి బండికి నెంబర్ అలాట్ చేస్తాం.
బండి అమ్మినాం సార్, వాళ్ళ మీద రిజిస్టర్ అయింది.
ఏం చేయలేదు మీకు. కానీ ఇప్పుడు మాకు ఇక్కడికి వచ్చి ఒక్కొక్క ఆఫీసర్కి మీతో మాట్లాడి ఆఫీసర్ బస్ స్టాండ్ కాడ వాళ్ళు వచ్చింటారు. ఇది ఇక్కడ ఎస్ఎన్ గేట్ కాడ వాళ్ళు, ఎస్ఎన్ గేట్, సంజీవనగర్ గేట్ దగ్గర కూడా బాగుంటది, మీకు కూడా అర్థమవుతుంది అన్న ఉద్దేశంతో మనము గ్యాదర్ చేయడం అనేది ఇది ఫస్ట్. ఆ మార్కెట్కి అడ్డంగా బండి పెట్టుకొని దారికి ఇట్లా ఇట్లా కూర్చొని ఇట్లా పడుకొని ఇట్లా బండిలో ఇట్లా బాగుండాలా, మీ డ్రెస్ బాగుండాలా, మీ యొక్క యాటిట్యూడ్ అంటే మీరు యొక్క కస్టమర్స్తో మాట్లాడే విధానం బాగుండాలా. మొన్న ఒక ఎగ్జాంపుల్ జరిగింది.
నంద్యాల పట్టణంలో గత కొంతకాలంగా ట్రాఫిక్ వ్యవస్థ మీద ఒక యుద్ధమే జరుగుతుంది. మన సిఐ గారు, కొత్తగా వచ్చిన సిఐ గారు చాలా బాగా చేస్తున్నారు. ఈ విషయమై నంద్యాలపట్నం వాసుల అభిప్రాయాలు తెలుసుకుందాం. సార్, నంద్యాలలో కొత్తగా సిఐ గారు వచ్చారు, ట్రాఫిక్ సిఐ గారు. ట్రాఫిక్ వ్యవస్థ మీద ఆయన పోరాటం చేస్తున్నారు. మరి మీరు ఈ విషయాన్ని ఎలా స్వాగతిస్తారు?
చాలా బాగా స్వాగతిస్తానండి. అసలు ఈ ట్రాఫిక్ సమస్య మా చౌక్లోకి పోవాలంటే చాలా సఫర్ అవుతుంటుంది. ఇప్పుడు హ్యాపీగా ఆనందంగా పోతున్నాము, చాలా బాగుంది. ఇంకా ఇంతకాడికి బాగా చేసి నంద్యాల నందనవనం చేయాలని నేను కోరుకుంటున్నాను. చాలా చాలా thanks sir, CI sir, many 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 thanks sir.
బాగా వచ్చిన నంద్యాల ట్రాఫిక్ సిఐ గారు ట్రాఫిక్ వ్యవస్థ పైన కొంచెం పోరాటం చేస్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం చెప్పండి, ఎలా ఉంది?
నమస్తే సార్. నంద్యాలలో సిఐ గారు బాగా చేస్తున్నారు సార్. మా ఉద్దేశం అయితే అందరికీ ఒకటే రూల్ ప్రకారం వర్తిస్తే నంద్యాలలో అందరూ కూడా బాగుంటారు. ఒకరికే ఒక అనేట్లు ఉండకూడదు. ఇప్పుడు వినాయక చవితి వచ్చింది, మనకి కొన్ని చోట్ల విగ్రహాలు ఏర్పాటు చేసుకోనికి ఇబ్బందికరంగా ఉంది. అయినా సరే మా తరపున కూడా మేము సపోర్ట్ చేస్తాం సార్. అదేవిధంగా ప్రతిసారి కూడా ఇదే విధంగా చేసి నంద్యాలను కొంచెం ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చూస్తే అందరూ కోరుకునేది అదే సార్. నంద్యాల అభివృద్ధి కోరుకుంటారు. మీరు ఇలా ఈ విధంగా చేసినట్లు కూడా ప్రతిసారి కూడా చేస్తే బాగుంటుంది. ఏదో ఇప్పుడు మనకి ఈ వినాయక చవితి సీజన్లో అట్లా చేసి మళ్ళీ తర్వాత చేయకుండా ఉండడము అట్లా కాదు. అన్ని సమయాలలో కూడా ఆ విధంగా చేస్తే మేము కూడా అందరికి సపోర్ట్ సహకరిస్తాం సార్, సపోర్ట్ చేస్తాం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.